మందుండనని నన్ను నిందజేసిననేమి, నా దీనతను జూచి నవ్వనేమి, దూరభావము లేక తోలనాడిననేమి, ప్రీతి చేయక వంక పెట్టనేమి, కక్కసంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మెలాడిననేమి, చేరి దాపట గేలి చేయనేమి, కల్పవృక్షంబువలె నీవు గల్గ ఇంక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, నీవు కల్పవృక్షం వలె నాకు ఉండగా ఎవరైనా నన్ను బుద్ధి తక్కువవాడా అని నిందించినా, నా యొక్క దీనస్థితిని చూసి నవ్వినా, దగ్గరవాడినని కూడా చూడక నన్ను తిట్టినా, ప్రీతి లేకుండా వంకలు పెట్టినా, కరకు మాటలతో వెక్కిరించినా, తీవ్రమైన కోపంతో తిట్టినా, పెద్ద పెద్ద మాటలతో బాధించినా, పక్కనే చేరి గేలి చేసినా నాకేమి? అట్టి ప్రజలను నేను లెక్క చేయను పద్మనాభ. అనేక భూషణములతో శోభిల్లుచు శ్రీధర్మపురిలో కొలువైన ఓ నరసింహస్వామి, నీవు దుష్టులను సంహరించువాడవు, మా పాపాలను తొలగించువాడవు.